ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం 4 సంవత్సరాల పగ మీకు తీరుతుంది. అయితే ఏ విధంగా 4 సంవత్సరాల పగ తీరుతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఒకరికి సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు అందించటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. నూతనంగా ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మే 3వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ 4 సంవత్సరాల పగ తీరుతుంది. అంటే 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని వేధిస్తున్న, మీకు సమస్యలను సృష్టిస్తున్నటువంటి ఒక వ్యక్తిపైన పగ తీర్చుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారు చేసినటువంటి ఒక తప్పు గురించి మీకు తెలిసి 10 మందిలో వారిని నిలదీసే ఒక అవకాశం మీకు రాబోతుంది. మిమ్మల్ని ఏ విధంగా అయితే వారు అవమానపరుస్తున్నారో, ఏ విధంగా మీ యొక్క లోపాలను హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని అవహేళన చేస్తున్నారో అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు ఈ విధంగా 4 సంవత్సరాల నుండి వారిపైన పెంచుకున్న పగ తీర్చుకునే అవకాశం రాబోతుంది. తిరిగి వారు మీ జోలికి రావాలంటేనే భయపడే విధంగా ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే మీరు నేర్పించబోతున్నారు. ఇటువంటి సదవకాశాన్ని భగవంతుడే మీకు ప్రసాదించాడు కాబట్టి ఈ విధంగా తులారాశి వారికి 4 సంవత్సరాల పగ తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీరు భావిస్తున్నట్లయితే కనుక మీకు ఈరోజు ఆ కోరిక నెరవేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక చక్కటి గుడ్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా ఇటువంటి అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం వస్తుంది. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ కాబోతున్నాయి. ఎవరితో అయినా కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకుంటున్న వారికి చక్కటి భాగస్వాములు లభించబోతున్నారు. మధ్యవర్తుల ద్వారా ఒక మంచి వ్యాపార భాగస్వామి మీకు దొరికే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార పెట్టుబడులకు డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అంటే ఆర్థిక పరంగా కావచ్చు లేదా మోరల్ గా కావచ్చు, వారి నుండి మంచి సపోర్ట్ లభించే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మీ యొక్క ఉద్యోగంలో ఎటువంటి అభివృద్ధి లేదని మీరు కనుక బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధిని చూస్తారు. ఈ విధంగా సానుకూలమైన పరిణామాలు మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు ఉండబోతున్నాయి. ఆర్థిక పెరుగుదల గురించి మీ యొక్క పై అధికారుల ద్వారా ఒక గుడ్ న్యూస్ నే రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీకు ప్రమోషన్ వచ్చే దిశగా వారు ప్రయత్నాలు చేస్తున్నారనే ఒక గుడ్ న్యూస్ ని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండొచ్చు, అయినప్పటికీ దాన్ని అధిగమించి మీరు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వివాహ సంబంధాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఈ రోజు దినఫలాల ప్రకారం మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు చూస్తారు. ఒకవేళ సమస్య తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న తోబుట్టువులు ఉన్నారో ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన కారణంగా ఖచ్చితంగా మీ యొక్క తోబుట్టువులను మీరు కాంటాక్ట్ అవుతారు. అటువంటి ఒక పరిస్థితిని భగవంతుడే మీకు కల్పించబోతున్నాడు. మీరు కలుసుకోవటానికి భగవంతుడే ఈ యొక్క అవకాశాన్ని మీకిచ్చాడు అని గుర్తించి వారితో బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకునే ప్రయత్నం చేయండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే తులారాశివారు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవుతారు. అలాగే బంధువుల ఇళ్ల నుండి ఒక శుభవార్త మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. టెండర్లు వేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి టెండర్ ఓకే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకి ఈరోజు మధ్యస్థమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే తులారాశికి చెందిన వారు కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితం గురించి ఒక అద్భుతమైనటువంటి న్యూస్ ని మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక అప్డేట్ న్యూస్ ని అయితే మీరు వింటారు. ఆ న్యూస్ మీకు సానుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక దాని నుండి ఉపశమనం పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు భాగస్వాములతో మీకున్నటువంటి విభేదాలను ఈరోజు పరిష్కరించుకుంటారు. విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి వారి యొక్క బంధాన్ని నిలుపుకునే ఒక ప్రయత్నం అయితే చేస్తారు. మధ్యవర్తుల ద్వారా ఇటువంటి పరిస్థితి మీకు రాబోతుంది. ఈ విధంగా తిరిగి బంధాన్ని నిలుపుకోవాలి అని ఒక ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం నుండి ఈరోజు ఒక నిరుత్సాహకరమైనటువంటి వార్తను వింటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల ద్వారా మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మే 3వ తేదీ శనివారం అనేది తులారాశి వ్యక్తులకి ఉంటుంది. కానీ 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని వేధిస్తున్న, మీకు కీడు చేస్తున్నటువంటి ఒక వ్యక్తిపైన పగ తీర్చుకునే అవకాశమైతే మీకు రాబోతుంది. ఆ పరమశివుడే ఆ అవకాశాన్ని మీకు కల్పించాడని గమనించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.